హాయ్ ఫ్రెండ్స్, మొన్న బొమ్మలు దొరకలేదు. మొన్న మొత్తం బురకలు అవి ఒకటి ఇవి దొరికినాయి. బొమ్మలు పడదామని వచ్చా, నీళ్ళు అయితే ఉడగొట్టినా. మొన్న సాయంత్రం ఐదు గంటలకు అయింది కాబట్టి కరెంట్ పోయే టైంకు నీళ్లు ఒడిచినాయి. మళ్ళీ జల్ది నీళ్ళు ఉన్నాయి కాబట్టి దొరకలేదు బొమ్మలు. బుడుగులో వచ్చినాయి. ఈ రోజు మాత్రం పడదామని మా పద్మ నేను ఇద్దరం వచ్చినాం. మరి ట్రై చేద్దాం. మొన్న బాగా మంది ఉండే, ఇటు అటు అటు ఉన్నది అంటే కజిబిజి అయిపోయింది, పట్టలేదు. ఇవాళ మాత్రం బొమ్మలు పడదాం మాత్రం మరి ఇద్దరం సాధిస్తామా లేదా చూద్దాం. ఫ్రెండ్స్, ఈ తోపెలకు దట్ట కూడా సాయంత్రం దిగుతా, దిగబడుతుంది వచ్చి దిగుతాను. నీళ్ళు రిటర్న్ వస్తుంది,
మళ్ళీ ఎక్కువ అయినాయి. చెప్ప తొందరగా నీళ్ళు పెరుగుతున్నాయి.
చూద్దాం.
ఫైలవు
కూలుతుంది మొత్తం కూలుతుంది. నానింది కదా ధరలు
తాడు పట్టుకొని మెల్లగా జారు.
నానింది ఇంకా బాగా. పుడుగు బాగోతుంది. అమ్మో అబ్బో బాగా పురుగు బాగుంది. ఓ నాయన మొత్తం దిగబడతాను అనుకున్నా.
దట్ట కట్టెత్తివి.
అబ్బో మొత్తం కడిపోయింది చూద్దాం. పోవడా ఓకే, దీని బొమ్మ అయితే కింద ఉంది కదా, చూద్దాం. మొన్న తప్పించుకున్నాయి రెండు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు మొన్న తప్పించుకున్నాయి కానీ ఇలా తప్పించుకుంటే చూద్దాం. అలా కరెంట్ ఉంటుంది కాబట్టి దాని అంతే చూద్దాం.
ఇలా ఖచ్చితంగా పట్టాలి. మరి పడతావో ఏం చేస్తావో.
ఏమో ఎట్లా తగ్గుతుంది చూద్దాం. బో దిగబడతా, బో మొత్తం దిగబడుతుంది దూరం. బో కాలత్త పడదా పడదా
పల్లె
పలే ఎటు ఇది?
అటు దట్ట కింద ఒకనమైంది.
ఇన్న ఉన్నది, ఇన్న ఉన్నది, ఇగో పన్నది కూడా ఉంది.
అది రి తోపల రివర్స్లో పెట్టు, తోపల రివర్స్లో పెట్టు. అగో ఇటు పోతుంది.
సూపర్ ఉన్నది నాకు. సూపర్ రివర్స్ పెట్టాలి.
మూతి తగ్గింది,
అగ్గ చూసినావా?
తిరుగుతుంది
అది బెడ్స్ కొడుతుంది మరి.
మూతి, మూతి వలుగుతుంది మూతి. అబ్బా అరే దిగబడుతుంది, బాగా దిగబడుతుంది కాబట్టి అగో ఇంకా ఉంటుంది,
మో అది ఎటు పోదు, మోటార్ పొంటే ఉంటుంది.
అబ్బో దిగబడుతుంది, బాగా దిగబడుతుంది.
తాడు పట్టుకో,
అబ్బా అరే అరే రేపు పాడి అబ్బో కొన్నే చేస్తానని ఇగో ఇగో అన్నది. అబ్బా అరే చేత, అబ్బా చేత పట్టాం పని. అబ్బా కూతురు, అబ్బా ఏ మోటార్ చుట్టూ తిరుగుతానే. అరే అది వస్తలేదు.
అటు సైడు తోపలు ఇటు పెట్టి నువ్వు అటు సైడు.
ఒక్కటి వచ్చింది బొమ్మ పిల్ల, చిన్న వచ్చింది.
రెండు ఉన్నాయి పెద్దవి.
రెండు పెద్దవి ఉన్నాయి కానీ రాలే. బై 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 వచ్చింది వచ్చింది. అది రాలే. వైరు వైరు అడ్డమై రాలే. ఇప్పుడు వచ్చు.
అబ్బా దట్ట కింద దట్ట కింద ఉన్నది.
ఏం కదా తగ్గండి కదా. అబ్బా అబ్బా
అగో అగో అటు సైడ్ అటు సైడు ఇటు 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 పైప్ పొంటున్నది, పైప్ పొంటి.
రాలే, రావడదా?
అగో గడ పైప్ కాడ అటు సైడు. అల్లే జారిపోయింది అది, కింద నుండి పోయింది. పైప్ పొంటే తిరుగుతుంది అది. నీళ్లు వెరగబట్టే మళ్ళా.
నేను ఎట్లా చేసి అలా ఇంగ్లీష్ పెట్ట
మోటార్ పెట్టిరావునా ఒకసారి పోయి? మోటార్ పెట్టిరావునా?
బుట్టి ఒకసారి ఆ బుట్టి బుట్టి అట్లా ఉండదు బుట్టి ఇది అది బుట్టిచ్చి ఇది ఇవి అది బుట్టి తిన్నాయి. అంత వల కొడుతుంది అది ఎగిరి దొరుకుతుంది, ఎగిరి దొరికి మూతి వలుతాను కొద్దిగా. ఇప్పుడైతే మన బురకలున్నాయి. ఒకటి మన బొమ్మ, ఒక బొమ్మ వచ్చింది. ఇగో ఒక బొమ్మ వచ్చింది ఫ్రెండ్స్, ఒకటి వచ్చింది. ఇగో ఒకటి బొమ్మ అయితే వచ్చింది. అయ్యో ఇగో మన బురక, ఇది ఒక రొయ్య వచ్చింది. గిలుగు గిలుగు వచ్చింది బాగా. అర్దులు వల్లెంక చిన్న చిన్న చేపలు వచ్చినాయి బాగా. ఇగో రొయ్యలు రెండోది రొయ్య, ఇంకోటి వచ్చింది. ఓ మన బురక. ఇవి చిన్నవి అలా పోతే మళ్ళీ మనకి వస్తాయి కాబట్టి ఇటు కొంచెం ఇటు పోద్దాం. చిన్న చేపలు బాగా వచ్చినాయి ఇవి. ఇగో ఘోరంగా వచ్చినాయి చిన్న చేప. ఓకే, మళ్ళీ ఒకసారి నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టు కొట్టినాక ట్రై చేద్దాం. తెల్ల చేప బాగా వచ్చింది ఇదంతా. ఓకే, ఇందులో అయితే మనకు ఉన్న చేప అవుతున్నాయి. నన్ను ఆగని చెప్తాను అది, కానీ దిగవాడు బాగున్నది కాబట్టి భయం అవుతుంది అంతే. ఊపి చంపుతాను. అబ్బా ఇంకో బొమ్మ వచ్చింది కూడా వచ్చింది చిన్నది, చిన్న బొమ్మ వచ్చింది, పెద్దది కాదు చిన్నది.
ఉమ్. పడ్డదా?
చిన్న రిక్వెస్ట్ అయింది. పడ్డది. రైట్,
పడ్డదా?
రెండు చేసేసిన, రెండు చిన్నవి చిన్నవి రెండు వాడి చిన్నవి పెద్ద అయితే మళ్ళీ ముఖ్యంగా తీయాలి కదా మనం.
ఆ? పెద్దదైతే వాళ్ళే. ఇవాళ నిన్ను నెరవాడగొడతాయి.
నన్ను నిలబడ కట్టుతున్నది.
అవి రెండు వాడాలంటే నెరవాడోడే.
అబ్బా రెండు పడ్డాయి, రెండు రెండు వచ్చినాయి. ఇగో చిన్న వస్తానే పావుకిలో పావుకిలో ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చింది, ఇంకోటి ఇగో ఇడవా, ఇగో ఇదోటి ఒక రొయ్య వచ్చింది. ఇగో ఇగో మన బురక లొల్లి పెట్టుకోకురి, జర అచ్చదాకుంటుంది, అచ్చదాకా లొల్లి పెట్టుకోకురి. చిన్న చేప మాత్రం బాగున్నది కానీ ఇప్పుడు మనకు అవసరం లేదు. ఇవాళ బొమ్మలు పట్టాలి, బొమ్మలు పట్టాలి. ఇలా నన్ను ఎరివాడ కొడతాట్నే. ఇలా ఇలా పట్టాలి. అబ్బా ఇగో ఇన్న ఉన్నది. నా కాలు పోతే వాళ్ళది పాడు కానీ కాలుకే నాకన్నా కాలుకే రా రాయే రాయే రమ్మక్క వచ్చిందా? అదే వస్తుంది చెప్పస్తుంది. ఇట్లా పెట్టి బాయ్ ఎవరు ఇది పాడువా అది ఇదిగో ఇరవై పాట కాదు
మోటార్ పైపు గిట్లా ఇవన్నీ ఉండుట్లనే అది మంచిగా తప్పించుకుంటుంది.
ఆడుకుంటాను కానీ మోటార్లు పట్టడం మన చేతిలో అవుతుందా? కాదు. అబ్బో దిగుబడి బుర్ర అన్నదా
తోపెలు అక్కడ వేసి దానికి నెట్టుకరా చుట్టూ తిరిగి తోపెలు ఒక్క కాడ పెట్టు, చేతులతో అనుకుంటా వస్తే అది దాంట్లో పడుతుంది.
అది ఏమో ప్రత్యేకించి అయితే ఉన్నది. వాటిని వాటి లేకపోదా అమ్మ దాన్ని లక్కం చేస్తున్నాను. అబ్బో పోతాను కాలు మొత్తమే
దట్ట ఇట అని దట్ట విన వేసుకో, దబ్బన ఆయనతో బుడుగులో దిగబడితే పరిశాన్.
దివాడ కాలు దివాడ వస్తలేదు. కాలు కాలు మొత్తం దివాడ తీసుకుపోయింది.
గదే
కాలు లేస్తుంది. ఇగో
అదే ఆ దట్ట విన కూసో, దబ్బన దిగవాడి దట్టే బుడుగు పరిశాన్ చేస్తుంది.
అబ్బో కాలు వస్తలేదు. అబ్బో అమ్మ ఇగో అమ్మ ఎదిగిపోయింది.
అమ్మా దీనిలో కనబడది
దానికోసం రెండు రోజులు పట్టి ఎంకులాడుతున్నాం కాబట్టి అది దొంగదైంది.
దొంగలైందట. అది గిన్నె తిరుగుతాను.
దానికి తెలిసిపోయింది.
అగ్గ అగ్గ అగ్గ. అమ్మా ఎంత కోసం అవుతుంది ఇది? లేవకి లేవకి తోపే.
దాన్ని తాత్పరంగా పట్టన్న పందికొక్కు మెసిలినట్టు మెసులుతాండు అలాకెళ్ళి.
అరే నీకేం ఏర్పడుతుంది లేదా? నాకు ఇక్కడ దూల తీరుతాంది. అమ్మతోడు పడితే ఏర్పాటు నీకు. కాలుపోవడం అన్నది, కాలుపోవడం అన్నది ఇప్పుడు కాలుపోవడం అన్నది.
మోటార్ కాడ ఉన్న పైప్ కాడ అది నమ్మిస్తుంది.
పన్నది అన్నది పోతూ అన్నది అనుకో. అబ్బా అదే రామా చేత పట్టినా చేత పట్టినా
అగో అటు వాయే దూరం. అగో మళ్ళీ ఇటు సైడ్ తిరుగు, మళ్ళీ అట్నే
చేత పట్టినది గిన్నె
మళ్ళీ అటు పోయింది.
అమ్మా చేత ఓ బుడుగు పడు అయ్యి బాకీ ముఖ తింటాను.
అగ్గో ఇక్కడ పల్లె పల్లె
నాకు దందాలు పోతుంది ఇంకా బుడుగులా ఎంత కోసం అవుతుంది అనుకుంటాను బుడుగు
ఆ బుడుగుండి దానికి సేఫ్ అవుతుంది. కానీ
అనుకున్నట్టు అయిపోయింది.
అది ఆడుకుంటుంది తిని.
ఆడుకుంటాను ఆట. అయ్యో అమ్మతోడే అమ్మ అమ్మతోడు దూరం చేస్తా నేను.
అలా రెండు ఉన్నాయి కాబట్టి ఒకటి ఒకటి కాకుండా ఒకటన్నా
అదే అనగబట్టినా అన్న చేతికు అనగబెడితే అనగలే అనుకోలేదు.
పెద్దగా ఉన్నది కాబట్టి అముడతలేదు.
కిలో ఉంటుంది. ఉయ్యాల ఉయ్యాల కందలు వస్తాను కానీ ఇవే చేస్తారు. మన బుడకల అమ్మ అన్నది బొమ్మ ఏమన్నది ఏదో అని ఓ రాయి రాయి రా అడుగుతాను. అయ్యో రాలే, అదే ఎటు పోరా అదే రాలే రాలే
రాలే.
వచ్చిందా? వచ్చింది వచ్చింది బొమ్మ వచ్చింది. నీ అడిగాను ఎంత కోసం తెంగింది ఎంత అబ్బా కొడుకో కొడుకు అత్తలే కాలత్తలే ఇగ్గరాదే
ఎక్కడికి ఎక్కడికి అందుకోవాలి.
కాలత్తలే
తాడు పట్టుకొని మెలగలే.
తీసుకపోతుంది. అబద్ధం కాదు, రియల్గా
గదే మొత్తానికైతే దాన్ని సాధించిన ఇది.
ఒకటే పడి
ఇంకోటి కూడా మావాడుతుంది.
ఇంకోటి సాధించా ఒక్కటి మొత్తానికే కాదు. ఇగో చూడుగో, ఇగో చూడండి ఫ్రెండ్స్, బాగా పడుతుంది, అబద్ధం కాదు. బుడుగు పోతుంది. ఇగో ఈ గుద్ద అత్తలే తీసుకపోతాను ముత్తా సేపు అన్న కరెంట్ రాదు. దీని అటు అయితే అయితే ఇగో కిలో ఉన్నది, కిలో పొడేలు అయితే వచ్చిన నేను బొమ్మే బొమ్మే ఉన్నది అన్నది. ఇగో ఇదే చూడండి, ఇది నాకేడా అన్న అవుతుంది. ఊహు ఉందా, వెరీ గుడ్. ఒకటి పడ్డది, ఒకటి పడ్డది, ఇంకా రెండు ఉన్నాయి. ఇంకొకటి ఉన్నది పెద్దది. ఇవన్నీ చిన్నయే, చిన్నవి అంటే మూడు పడ్డాయి, ఇంకున్నాయి చిన్నవి. నిర్వాడ కొట్టుతాను, నిర్వాడ కొడతాను బొమ్మే. బురుగు బాగుండాలి, లేకపోతే ఇంత కష్టం కాకపో కానీ బురుగు బాగుండుట్లా మన కష్టం అవుతుంది. ఎగురుతుంది అది
అది జంపు కొట్టగిట్ల మరి
పైగానా
ఎగురుతుంది అంటావా దాంట్లోకి వెళ్ళి?
అన్నికి ఆట కొడుతులు పడు కదా పడవద్దు కదా.
ఇప్పట్లెక్క తాట్ పరంగాను
ఇది ఇదే ఉన్నదా ఎక్కడ ఉన్నదా? ఇది ఎక్కడ పైపు
పై
ఉన్నది. ఊ చేతి కింద ఉన్నది, చేతి కిందనే ఉన్నది.
పైపు పొంటి ఆ తోపెల పెట్టు. ఇప్పుడు అన్నట్టుగా మెల్లగా తోపెల మొకన అనకరా.
అంబతోడు ఒక్కటి ఏమి ఉన్నదంటే ఇవి వరకు ఉన్నాయి అన్నట్టు.
చేయితోని మెల్లగా తోపల వంకర అనుకున్నాం అనుకో, అటు దాంట్లో తోపెల పడుతుంది. అగో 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 ఎగురుతుంది మరి.
పోతా పోతరా మీకేనా
ఇయ్యనని మరి మీదికి మరి ఇంతసేపు కష్టపడ్డదంతా వేస్ట్ అవుతుంది.
ఇక దొరకది,
ఇప్పుడు మళ్ళా కావాలంటే దొరకదు అది.
దానికన్నా ఉంది. ఇగో దగ్గర నుంచి వీటి పట్టుకో. నేను మాత్రం అబ్బా అడుగు పోతాను, ఇట్లా పోతాను.
ఆగదు అయ్యో, బుడుగా ఉంది బుడుగా. అబ్బా కొడుకు పెద్ద ఉన్నది ఫ్రెండ్స్, బుడుగుల వాడ మొత్తం బాగా పెద్దగా ఉన్నది. నా అదృష్టం ఎట్లా పట్టి పట్టినా గట్టి పట్టినా బుడుగులకి వెళ్ళి కత్తానా. నా అదృష్టం జరుపు కొడితే పోతుంది, లేకపోతే లేదు. ఇదైతే దొరకబట్టినా దాన్ని ఆగపోవు నాకు. అబ్బా పడ్డది కిలున్నది, రెండోది పడ్డది. బుడుగులా మన కాలు ఉంటుంది కదా, కాలులా ఇంత పొడుగులా అన్నది ఇంత పొడుతోని. అమ్మా అగ్గో ఇది చూడు ఎట్లా చూస్తాను, ఇది చూడు. అమ్మా రెండు పడ్డాయి, రెండు పడ్డాయి, రెండు సాధించా. ఇగో చూడండి ఫ్రెండ్స్, కిలో మాటలుగా లేదు, మామూలుగా లేదు, కిలో ఉంది. రాను ఎక్కనా
ఎక్కు ఎక్కు మీదకి ఇక.
చిన్నవి పట్టాను, అవసరం లేదు ఎక్కువ ఉంటాయి. రెండు పెద్ద అయితే పడ్డాయి. ఏ పోతుంది ఇలా గోలి గోలి గోలి. బా బుర్రంగా బుర్రంగా పడ్డది. ఘోరంగానైతే బురదలా బుర్ర చూడు, నా వేసిన చూడు, ఆ మధ్యలో బాగా దిగబడుతుంది అన్నమాట. దిగబడి కొద్దిసేపు ఉండే వరకు పీసుకపోతుంది. అమ్మ దీన్ని లోపల ఎట్లా తలికా ఇట్లా పెట్టింది, ఏడ దొరుకుతుంది ఇక మన కాలు, నా కాలు దిగబడ్డ కాలునే అన్నది. ఎక్కుతాను మెల్ల. ఇవాళ రాక దొరకలే కాబట్టి కష్టంగా పట్టినాం. కొంచెం ధరలు కూలుతానే మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్, కొంచెం కష్టం అవుతుంది అట్లా. పిల్లలు కూలుతానే అనమాట. ఇక చూస్తే సీపు అనిపిస్తుంది కానీ ఘోరంగా ఉన్నది, ఇట్లా మన ఇసినట్టు ఉంది అన్నమాట. అటు ఇటు అయితే పట్టిన దీన్ని, దీని కొరకే సాధించాలని నాకు ఇలా పట్టుదల కొద్ది వచ్చిన రెండింటిని అయితే పట్టిన. రెండు బొమ్మలు అయితే పడ్డాయి, పెద్దగా ఉన్నాయి, కిలకిలు ఉన్నాయి, మామూలుగా లేవు. చూద్దాం దారి. ఇది చేతికి నాకు అవరపోవు, చేత పట్టినా కానీ చేత ఖచ్చితంగా అవరపోవు నాకు. చేత పట్టి పో ఇలా తోపని లేచిన. చూడండి కిలోకి ఎక్కువనే ఉంటుంది కదా, కిల్లారు ఉంటుంది. ఇది నాకేడా ఉంటుంది, మెల్లగా అంటే బుడుగులా బురదలా ఉన్నట్టు అనుకున్నది. ఇది కిలాకి పైన ఉంటుంది, కిలో పైన ఉంటుంది. రెండు పడ్డాయి ఫ్రెండ్స్. ఇగో రెండు ఉన్నాయి ఇలా చూడండి. ఇగో ఒకటి ఇవి అదే పావు కిలో పావు కిలో, రెండు మూడు మూడు, ఇది చిన్నగా ఉంటుంది, పావు కిలో పావు కిలో రెండు పడ్డాయి. ఈ రెండు పెద్దగా ఉన్నాయి, రెండు పెద్ద బొమ్మలు అయితే పడ్డాయి. మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. రెండు పెద్ద బొమ్మలు, ఒకటి ఇగో ఐదో కిలో బాగుంటుంది వచ్చి కిలో ఉంటుంది ఫ్రెండ్స్. రెండు కోమాతుంది అనమాట. నన్ను ఎట్లా పడుతుంది అని కోమాతానే ఉన్నట్టున్నది. ఇది చూడు, పుచ్చ తక్కువ లేదు. కోమాత నన్ను ఎట్లా పట్టినవారు అనుకుంటానే, ఇగో నా కోమానికి వస్తాను ఇది. కానీ ఇవాళ అంటే సాధించిన పట్టిన, మొన్ననైతే దొరకలే. ఇలా పట్టిన వీటిని రెండింటి పెద్దవి పట్టినా, ఇంకా చిన్నవి ఉన్నాయి, చిన్న ఇంకా ఉన్నాయి చూద్దాం.
ఇంకొన్నాయి అర్ధ కిలో బాపతి ఉంటే చూద్దాం ఫ్రెండ్స్. అర్ధ కిలో ఇట్ని పట్టి చూద్దాం.
కొంచెం మొస తీసుకురాదు.
మోస తీసుకో అన్న, మోస తీసుకుంటే ఇంకా నీళ్ళు ఎక్కువైతే రావు. అయినా నేను నువ్వు ఉన్నావనే పట్టిన, ఎందుకంటే ఆడలం కూడా ఇజ్జత్ ఏం తీసుకోడని ఆడలం మాట సాధించి చూసాలే. అబ్బా బొమ్మలు పడతా దిగిండి పో ఏతులకు పట్టలేదు అని ఖచ్చితంగా నా పోనా ఈ అంటారు ఆడోళ్ళు ఖచ్చితంగా అంతే అనబోదువా? డెఫినెట్ అంటూ నాకు తెలుసు.
ఇక సాధించినావు కదా,
మరి అంటే చూసినా మనం సాధించే వరకు సాధించినా కానీ మెచ్చుకుంటారు, అదే సాధించకపోతే చీ ఏం పట్టిందా అది నీతో కానీ కాదని రేపు అయితే రేపు పడదామంటే రేపు పడదామంటే ఏమని తెలుసా, ఖచ్చితంగా నేను క్యాచ్ చేస్తానా, నువ్వు నిన్న పట్టినావు కానీ ఇలా పడతావు, దే పని ఉన్నది నాకు నేను రానువాను, అవునా కదా? ఇది పక్కా షూర్, అందరికీ ఎరికే ఇది. వాళ్ళు మంచిగా మనం చేస్తే మెచ్చుకుంటారు, లేకపోతే మెచ్చుకోరు ఆడళ్ళు.
మరి నన్ను తీసుకొచ్చి పని వేస్ట్ కదా మరి.
అది చూసినావా, నన్ను తీసుకొచ్చి పని వేస్ట్ కదా అంటుంది. నిజం.
అవి పడితేనో ఏమనిపించేది, పడపోయేసరికి అయ్యో పని అంతా వేస్ట్ అని మళ్ళీ బాధ అనిపిస్తుంది. గట్లా
ఇప్పుడు ఏమన్నా మేము అదృష్టవంతులం లేకపోతే ఏమన్నా చెట్టు కట్టుకొని వచ్చినావా పడతాయని? పడితే పడతాయి, అదృష్టం ఉంటే పడతాయి, లేకపోతే లేదు. అవి పడతాయని నమ్మకంగా ఏమన్నా మేము చెప్పగలుగుతామా? పడినా పడంగానే సంతోషపడాలి,
ఐడియాతోనే పట్టాలి, ఐడియాతోని మెల్లగా పట్టాలి గట్లా.
పడ్డా పడకుండా సంతోషపడాలి. బుర్లా అబ్బో కొడుకు ఇగ్గు ఇగ్గురా ఇగ్గురా రెండు కాళ్ళు చెప్పుతాడు. గడ్డ మీద ఉప్పుడు దిగుతుందే అమ్మ కొడుకు నిజంగా పీకి తట్టలేదు కొడుకు కొడుకు నాయన ఎడవన్నవే ఎడవన్నయో
అందులోకి ఎట్ట దిగాలి నేను? చేతులతో మెల్లమెల్లగా అనకరా, నువ్వు మాట్లాడిన కొద్దీ అవి ఎన్నడో మెల్లగా తప్పించుకొని ఉంటాయి.
మాట్లాడతా వీడికి ఎరికేనా? అబ్బో మాట్లాడతా వీడికి ఎరికేనా?
మనిషి గిలగిల అన్నది అవి కనిపెట్టాయా?
అంతేంటవా? ఓహో కారు పెడితే అదే తగ్గుతలేవు అసలు. తగ్గినట్టు అవి కదా లేదా అమ్మ నిన్న వాడది ఇదో ఇదే బొమ్మేనా చూడాలి లేకపోతే అబ్బో ఈ దిగిన కొద్దీ నా కానీ మధ్యలో అయిపోయింది ఇక మోటార్. అమ్మ తోడు అమ్మో ఇప్పుడు పోడుగా అమ్మ నీ అబ్బా
దట్ట పోయి అక్కడ వాడే ఆ దట్ట పక్క పొంటి ఉంచుకుంటే అయిపో.
గదే దట్ట కాడనే దట్ట దట్ట దొరకదా? అమ్మ కొడుకు అసలే కాలు
ఆ మోటార్ వైర్ పట్టుకొని లే.
మోటార్ వైపు పట్టుకుంటా. ఇదొకటి, ఇది ఇప్పుడే నాకు తగిలింది. ఇది ఒకటి దేవాడు ఇక ఇట్లా అంట అబ్బో కాలు గోరా దిగబడతాను ఇది. ఈ ఏడవాడనే రా బొమ్మలు. ఇది అచ్చుగా మాత్రం వాడుగా.
పెద్దవి వాడే వరకు ఇక చిన్నవి పట్ట బుద్ధి అవుతలేదు కదా.
ఆహా, అదైతే కా వాస్తవం చేసినావు. అసలు నేను సూటి పెట్టిందే పెద్ద ఇది. ఇది మాత్రం కరెక్ట్ చేసేసినావు అమ్మ. చూసినావా ఎట్లా అంటారు? ఇదైతే కరెక్ట్ చేసేసినావు వాస్తవం. ముడుపోడు కూడా ఎంగిలికం పడింది ఒకటి. ఎంగిలికం ఎంగిలికం గుర్తు మాత్రం డేంజర్ ఉంటుంది కదా.
దాని మొక్కన పెట్టకు చెయ్యి. తో తోపెలతోనే అను కానీ చెయ్యి అన్నావు అనుకో కుడుతుంది ఆయన.
ఎంగిలికం ఎంగిలికం ఎట్లా కాదు, ఎంగిలికం ఇది ఉంటుందని మనకి ఎట్లా తెలుస్తుంది?
చేతులు కింద పెట్టకు, తోపెలతోనే దొ అను.
రొయ్య వచ్చింది, రొయ్య రొయ్య వచ్చింది. కానీ అయ్యి బొమ్మ పిల్లలు అవి గుయ్యలు, గుయ్యలు కూడా ఉన్నాయా? అది గురువు, అది గురువులో పోతుంది.
కురియలు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి.
గుయ్య పోడు కూడా బొమ్మే. అబ్బో ఇది బురుగు బాగుంది. అమ్మ
ఇక అటు లోపటికోకు,
అమ్మ ఏంది పోవుడు కాదు. ఎంత దివాడు తెలుసా? ఘోర దివాడు ఏడు
దిగబడుతుంది దిగబడుతుంది అనుకుంటా మధ్యలో పడుతుంది. ఇటు ఉండి ఆ తోపెలతో నాను.
దిగబడే మొత్తం దిగబడే తొంట దాకా పోయింది ఎరికేనా? ఇక ఇనుడైతే ఇక దిగబడదుగా. తాడు బట్టి అయితే ముందు అమ్మ తోడే అవి తలుగులు లేదు, తలుగులేదు మళ్ళీ కానీ లేవు ఇలా. ఇక గవి చిన్న అవి దొరకాయి కానీ అబ్బో అబ్బో ఎట్లా రావాలి నేను? దట్ట తీసుకుంటా. అమ్మా అమ్మా అమ్మ కొడుకు అత్తని తిట్టే.
అది పీర్చుకున్నది కదా, పీర్చుకున్నది కాలు
అమ్మ తోడే కాలు అత్తది ఒకటే కాలు అత్త నీకు.
కదే కానీ మెల్లగది ఆయనత ఆ కాలు ఏం లేదు కానీ
వచ్చింది.
బెడ్స్ కొట్టినట్టు అయితే పుట్టుకో అంటే కాళ్ళు కోడి కాళ్ళు లెక్క ఏమున్నది.
ఏంది ఇరుగుతాయి కదా
అగో ఇరుగుతాయి మరి, బుడుగు పీర్చుకుంటుంది కదా.
ఈ మందల కూడా బలం ఉండదు కాళ్ళ కథమే. అమ్మా నిజమే.
పిల్ల కాదు, చాలా అంట. అమ్మ చూడు అంటే అవదా కాదు. ఇదిగో చూడు ఎట్లా దివాడే చూడు, ఘోరంగా పీరితే రాలేవు, పీరితే రాలే.
అది బుడుగు ఏరో
ఇది ఉండేపాటికే కానీ ఘోరం. ఒక్క ఒక్కరు కంపల్సరీ దిగద్దు. ఇగో
అది రెండు గజాల పెట్టుండవచ్చు బుడుగు అంత. అది వరద కొట్టి అంత కూలింది కదా.
అవును, ఒక్కసారి దీంతో దిగాను.
అయ్యో
పోడు కూడా వచ్చి అంత గజి గజి చేసిందేమో లాస్ట్ మినిట్లా.
అట్లా కాదు, చేపలు పట్టింది లేదు కానీ అలా బుడుగుల పోరుడు ఎక్కువ సపడక.
ఒక్కసారి దీంతో మునిగేస్తా అనుకున్నా కానీ మునగా అంత అంత గజి గజి చేసిపారు. ఇంకో
ఇక పట్టినా కాడి చాలు కదా.
చిన్న చేపలు ఇవి. మన మా అల్లుడికైతే మంచిగా అడగతే వీటిని ఎండ పోసుకుంటాను. మా అల్లుడైతే చేపల మా అల్లుడు బంగారం. మా అల్లుడు అత్త అన్నాడు కానీ ఇలా రాలే, మళ్ళీ ఎగొట్టిండు. ఇక రొయ్య పడ్డది ఒకటి. ఈ బురకలన్నీ వాళ్ళు లేకపోతే కినాల్లో పట్టుకుంటారు. వాళ్ళు కొంటితో నన్ను కడుతుందట ఇది. ఇవన్నీ ఆమె బాగానే పడ్డాయి ఇవన్నీ. ఇవన్నీ తీసుకపో, ఇవన్నీ పట్టుకపో మా అల్లుడు అయితే. ఇక మన చేపలు అయితే ఇవి పడ్డాయి. ఇక రెండు బొమ్మలు పెద్దవి దొరికినాయి. ఇగో పెద్ద అంటే మామూలుగా లేవు, బాగానే పడేది. వీటికి కోపం బాగున్నది, రేషం బాగున్నది. వీటికి రేషం పడినట్టున్నది బొమ్మలది. ఒకటి కిలో బాగు ఉంటుంది, ఒకటి కిలో ఉంటుంది, రెండు పడ్డాయి. ఇంకో అబ్బో ఇంకోటి పావు కిలో పావు కిలో పడ్డాయి. ఇంకో మంచిగా పడ్డాయి ఫ్రెండ్స్ ఈ చేపలు. ఒకసారి ఉంది తిన్నా. ఇంకోటి పావు కిలో పావు కిలో రెండు దొరికినాయి. ఒకటి పావు కిలో చిన్నగా ఉన్నది. చేపలు మాత్రం ఇవి అలా దొరికినాయి ఫ్రెండ్స్.